ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, మీ ఇంట్లో జరిగేటటువంటి ఒక గొప్ప అద్భుతాన్ని ముందే తెలుసుకొని ఆనందించు అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. మీ ఇంట్లో ఒక అద్భుతం జరగబోతుంది. ఆ అద్భుతాన్ని నీవు తనివితీరా అనుభూతి చెందబోతున్నావు. మరి ఇక ఆలస్యం చేయకుండా ఈ సాయి మాటలను వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదూ? లేదు బాబా, ముందు నేను నీతో కొన్ని విషయాలు చెప్పాలి అని అనుకుంటున్నాను. తరువాతే నీ నుండి నేను కావాలి అనుకుంటున్నటువంటి సమాధానాన్ని వినాలి అనుకుంటున్నాను. అదేమిటి అంటే బాబా, నువ్వు కరుణామయుడివి. నిజంగా నువ్వు కరుణామయుడివని మా అందరికీ తెలుసు. ఎవరైనా బాధపడుతూ ఉంటే నువ్వు అస్సలు చూస్తూ ఊరుకోవు కదూ. నిజంగా ఎవరైనా నిజంగా బాధలో ఉంటే నువ్వు చూస్తూ ఊరుకోనే ఊరుకోవు. అది ఏ రూపంలో అయినా వారికి కావలసిన సహాయం అందివ్వడంలో నువ్వు ముందే ఉంటావు. అది నువ్వు ప్రత్యేకంగా మాకు నిరూపించనవసరం లేదు. ఎందుకంటే ఆ సహాయాలను, అనుభవాలను మేమెన్నో పొందాం, పొందుతూనే ఉంటున్నాం. నిజంగా నీ ప్రేమ అనివార్యం బాబా. నువ్వు చూపే ప్రేమ వల్లే మాకింకా జీవితంపై ఆశ ఉంటుంది. చుట్టూ మాతో మాట్లాడేవారు ఎందరో మనుషులు ఉన్నా కానీ వారి ప్రేమలో మాటల్లో అయినా సరే కపటం ఉంటుందేమో కానీ నీ ప్రేమలో మాత్రం ఏ కపటం ఉండదు. అందుకే కొందరు మనుషులతో మాట్లాడటం కంటే నాలో ఉండే నీతో మాట్లాడటం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. నాకేం కావాలో నాకన్నా ఎక్కువ నీకే తెలుసు. నేను ఎప్పుడూ కూడా నాకేం కావాలనేది నేను ఎప్పుడూ నిన్ను అడగలేదు, దేనికి భయపడలేదు, ఎక్కువ ఆలోచించను లేదు. ఎందుకో తెలుసా? నాకు పూర్తి నమ్మకం నా బాబా నాకు అండగా ఉన్నాడు అని. ఆయనకు తెలియదా నాకేమివ్వాలి, ఏం కావాలి అనేది? సమయం వచ్చినప్పుడు ఆయన నాకు ఇవ్వకుండా ఉంటాడా అనే నా మనసును నేను నచ్చ చెప్పుకుంటూ వస్తున్నాను. నా అనారోగ్యం దెబ్బతిన్నప్పుడు ధన సహాయం కోసం ఇంటి ఆర్థిక పరిస్థితిని సైతం నువ్వు అర్థం చేసుకున్నంతగా ఇక ఈ లోకంలో నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోలేదు బాబా. అడుగడుగునా నీ సహాయాన్ని నేను కల్లారా చూశాను, అలాగే పొందాను, చూస్తూనే ఉంటున్నాను. ప్రత్యేకించి నీ లీలలను మననం చేసుకుంటూ ఉంటుంటే నన్ను నేనే మర్చిపోతున్నాను. ఎవరైనా నీ గురించి చెబుతున్నా అలా వింటూనే ఉంటే చాలు ఈ జీవితానికి అని అనిపిస్తుంది బాబా. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో తెలియదు కానీ నీతో ఇంత అనుబంధం, భక్తి ఏర్పడ్డాయి. ఇదంతా నాకు నువ్వు పెట్టినటువంటి భిక్షే బాబా. నా కుటుంబాన్ని సైతం నువ్వు అంతే ఆప్యాయంగా ఆదుకున్నావు. కరుణామయుడనేటటువంటి నా సాయి ఆ పేరుకు నువ్వు సార్థకం చేసుకున్నావు.
నా అనుకునే వారి కోసం నీ నామం నువ్వు ఎంతో గొప్పవాడివి బాబా. ఏమిచ్చి నిన్ను రుణం తీర్చుకోలేను బాబా. నీపై నిండుగా భక్తిభావాన్ని తప్ప నేనేమీ ఇవ్వలేను. నా నమ్మకం, నా ధైర్యం సకలం నువ్వే. కేవలం కొంత మంచితనం కంటే ఎక్కువ అతి మంచితనం వలన జీవితంలో కొందరి చేతిలో బాగా మోసపోయాను. మోసపోయినా కూడా నాకు మంచే జరిగిందిలే. వారేమిటో వారి స్వభావం ఏమిటో బాగా అర్థం చేసుకున్నాను. అలాంటి వారిని చూస్తూ నిజంగానే సహాయం కోరేవారిని కూడా, మంచివారిని కూడా నమ్మాలి అంటే చాలా భయమేస్తుంది. నిజం చెప్పాలంటే ఒక్కొక్క మనిషిలో బలం ఒక్కోలా ఉంటుంది. ఒకరికి శారీరక బలం, మరికొందరికి బుద్ధి బలం. వీటన్నిటికీ కావాల్సింది మానసిక బలం. మరి వాటికి కూడా కావాల్సింది ధైర్యం. అది ఇంకా చాలా ముఖ్యం కదా. అది ఒక్క ధర్మంగా నీతి నిజాయితీతో ఉండేవారికి మాత్రమే ఉంటుందని నువ్వు నిరూపించావు. అలా ఉండేవారి వెనక నేను అండగా ఉండి నడిపిస్తాను అనే నమ్మకాన్ని నువ్వు నాకు కల్పించావు. ఇదంతా ఎందుకు చెబుతున్నానో తెలుసా? జీవితంలో కొందరు మంచితనం అనే ముసుగు ధరించి వారి స్వార్థం కోసం, వారి అవసరాల కోసం మన ద్వారా సహాయం పొంది కూడా మనల్నే ఊహించని విధంగా దెబ్బకొట్టి మనల్ని ఎటూ కదల్లేనటువంటి పరిస్థితికి తీసుకొని వస్తారు. అందులో నేను కూడా చిక్కుకున్నాను. అయినప్పటికీ నేను నిండా మునిగిపోయినా నాలో ఉన్న ధైర్యమే, నాకు నీపై ఉన్న నమ్మకమే ఈరోజు నాకు శ్రీరామరక్షగా వెన్నంటే నిలిచింది. చేసినటువంటి మంచి ఏదో ఒక రోజు తప్పకుండా మనకు ఉపయోగపడుతుంది అనే సత్యాన్ని నేను తెలుసుకున్నాను. ఇవన్నీ నేను నీకు కృతజ్ఞతాభావంతో చెబుతున్నటువంటి మాటలే బాబా. కానీ నాలో ఇన్ని కోల్పోయినా, అంటే డబ్బు పోగొట్టుకున్నాను, కొందరి వలన నా అనుకున్న వారిని దూరం చేసుకున్నాను, నేను కష్టపడిన దాంట్లో వచ్చిన లాభాలను దూరం చేసుకున్నాను. ఎన్ని పోయినా నాలో ఇంకా ఈ ధైర్యం, ఆత్మస్థైర్యం ఎలా మిగిలి ఉన్నాయనుకుంటున్నావు? అదంతా నీ దయే. ఇన్ని దూరం చేశావు అని ఎప్పుడైనా నిన్ను నిందించానా? నిందించలేదు. ఎందుకంటే అవన్నీ శాశ్వతం కాదని, అవి భ్రమ అని, ఆ వ్యామోహంలో నువ్వు చిక్కుకుంటావా లేదా అని నువ్వు నన్ను పరీక్షిస్తున్నావని కూడా నాకు తెలియదా ఏమిటి? ఎన్నో మంచి రోజులు ఇచ్చావు, అడగకుండానే ఇచ్చావు. నాకు నిండైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించావు, మంచి ఆలో ఆలోచన జ్ఞానాన్నిచ్చావు. ఇవి చాలవా నాకు? మరలా పోగొట్టుకున్నవన్నీ కూడా నీ దయతో మరలా మొదలు పెడతాను. నా కోసం మాత్రమే కాదులే బాబా, నన్ను నమ్ముకున్నటువంటి నా కుటుంబం కోసం కూడాను. ఇవన్నీ కూడా నీతో చెప్పాలి అని అనుకున్నాను బాబా, అంతే. చూడు, నీకు ఉన్నటువంటి విషయ పరిజ్ఞానానికి నేను చాలా గర్వపడుతున్నాను బిడ్డ. నన్ను అందరూ పూజిస్తారు, నమ్ముతారు. కానీ అందులో అతి కొద్ది మా అతి కొద్ది మంది మాత్రమే ఇలా నీలాగా ఉంటారు. నిజంగా నిన్ను చూస్తూ ఉంటే చాలా గర్వంగా ఉంటుంది. నీ జీవితంలో నీకు అన్ని రకాల అనుభవాలను ఇచ్చాను. కొన్ని రోజులు ఆనందంగా గడిపేటటువంటి రోజులను ప్రసాదించాను. కొన్ని సమస్యలతో నిండి ఉన్నటువంటి రోజులను ఇచ్చాను. అయితే నువ్వు వాటన్నిటినీ కూడా సమానంగా స్వీకరించావు. ఎంత నష్టం వాటిల్లినా దానినే తలుచుకుంటూ కృంగిపోకుండా, ఎవరినీ కూడా నిందించకుండా, నీ వలన మరొకరికి ఎలాంటి కీడు కీడు పొందకుండా మరలా మొదలు పెట్టాలి, నేను ఏదో ఒకటి సాధించాలి, సాధిస్తాని సాధిస్తాను అని అనుకుంటున్నావు చూడు, అది నిజంగా చాలా గొప్ప విషయం. దానికి నీకు మంచి రోజుతో సంబంధమే లేదు. అనుకున్నటువంటి క్షణమే మంచి క్షణం, అనుకున్నటువంటి రోజే మంచి రోజు. ఇక దాని గురించి నీ ఇంట్లోనే నువ్వు ఊహించనటువంటి అనుభవాన్ని పొందబోతున్నావు. ఇప్పుడు నీకు అన్ని అనుభవాలను ఎలా స్వీకరించాలో, ఎలా వాటిని ఎదుర్కొని నిలబడాలో ఇవన్నీ బాగా అర్థమైందనుకుంటున్నాను. ఇక నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు, ఎవ్వరూ ఆపలేరు. మోసంతో కావచ్చు, మాటలతో కావచ్చు, వారి కుళ్ళుతో కానీ ఏదైనా చేయొచ్చు. ఎవ్వరూ నిన్ను ఏమీ చేయలేరు. నీ విజయాన్ని వారు ఎప్పటికీ ఆపలేరు. ఎంత క్లిష్ట పరిస్థితులు నీకు ఎదురైనా సరే నువ్వు మాత్రం సత్య మార్గాన్నే అనుసరించావు. సత్య మార్గంలోనే ఇన్ని రోజులు ప్రయాణిస్తూ వచ్చావు. నీ జీవితం కూడా ఇక నీకు అనుకూలంగా మారబోతుంది. ఈ సంఘటనతో అనుకోనటువంటి లాభాన్ని నువ్వు నీ కుటుంబం చూడబోతున్నారు. నీకోసం నేను ఇచ్చేటటువంటి బహుమానం నిన్ను మోసం చేసిన వారు కూడా ఊహించలేరు. నీ ప్రేమకు అలాగే నీ భక్తికి నేను బందీనైపోయాను. నీకు ఉన్నటువంటి భక్తిభావం, సహనం వీటన్నిటినీ కూడా చూస్తూ ఉంటే చాలనిపిస్తోంది. నీలో ఉన్నటువంటి మంచితనమే ఈరోజు నీకు ఇంతటి మంచి అనుభవాన్ని కలిగించేందుకు కారణమవబోతుంది. ఒకసారి కొందరి వలన మోసపోయాను, మరలా అలాంటి వారు ఇక నాకు జీవితంలో ఎదురుపడరు అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే మంచి అనేటటువంటి ముసుగులో దాగి ఉన్నవారు ఎందరో ఉన్నారు. వారు కొంతమంది అయినా సరే నీకు మరలా ఎదురుపడవచ్చు. కానీ అందరితోనూ సమానంగా ఉండు. ఎవ్వరినీ కూడా ఎక్కువగా నెత్తిపైకి ఎక్కించుకోవద్దు. అలాగే వారితో నీకు ఉండేటటువంటి ఆలోచన విధానాలన్నీ కూడా పంచుకోవద్దు. ఏదైనా కానీ కేవలం మీ కుటుంబ సభ్యులతో మాత్రమే చర్చించు. వారితోనే వాటి గురించి చర్చించిన తరువాత మంచి నిర్ణయాలను తీసుకో. ఇప్పుడు మోసపోయినట్లుగా మరలా జీవితంలో ఎప్పుడూ నువ్వు మోసపోకూడదు. అలాగే వారి చేతిలో బందీవి కాకూడదు. ఇక నీ ఇంట జరగబోతున్నటువంటి అనుభవాన్ని, ఆనందాన్ని, అదృష్టాన్ని స్వీకరించి నన్ను, నా లీలలను ఎలా అయితే ప్రతిరోజు కూడా మననం చేసుకుంటూ నా నామస్మరణను ప్రతిరోజు కూడా చేస్తూ ఉన్నావో అలాగే కొనసాగిస్తూ ఉండు. జీవితంలో నీకు లేదు అనేటటువంటి కొరత లేకుండా నిన్ను నీ కుటుంబాన్ని రక్షిస్తూ వస్తానని మరొక సాయి ఈ సాయి నీకు ప్రమాణం చేస్తూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.